అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣4⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1026. కంటిలోన మిన్ను కలయికనగు ముక్తి నంటి తిరుగువాడే యమలుడగును వంటకంబు కొరకు వాగ్ధాటి జూపరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: మూలతత్వమును జ్ఞానదృష్టితో చూచెడివాడే మోక్షగామియై పవిత్రుడగును. ఆ బ్రహ్మజ్ఞానము పొందుటకు స్పష్టమైన ఉచ్చారణ కలిగి ఉండాలి. వేమన పద్యాలు 1027. కంటిలోని వాని గరకంఠుడెరుగును గంటిలోని వాని మింట జూడు కన్ను మిన్ను హృదయ కమలమందెరుగును విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: సహృదయతతో, నిశ్చలతత్వముతో, ఇంద్రియ నిగ్రహమున భగవంతుని చూడ ప్రయత్నించవలెను. మానవ హృదయము భగవత్ స్వరూపమని గ్రహించుము. వేమన పద్యాలు 1028. కండకావరమున గానడు మరణంబు తను మదమున గనడు తత్వమట్లే భోగవాంఛ చేత పుణ్యంబు గానడు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మనిషి కండకావరముతో తన మరణమును గూర్చి తెలుసుకొనలేడు. గర్వంతో తత్వమును తెలుసుకొనలేకపోవుచున్నాడు. సుఖముల మీద ఉండెడి ఆశతో పుణ్యమును పొందలేకపోవుచున్నాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.